కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో రేపు పరేడ్ గ్రౌండ్లో తెలంగాణ విమోచన దినోత్సవం జరగనుంది. ముఖ్య అతిథిగా కేంద్ర మంత్రి అమిత్ షా హాజరు కానున్నారు. పరేడ్ గ్రౌండ్లో ఏర్పాట్లను కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పరిశీలించారు. మరింత సమాచారం సీనియర్ కరస్పాండెంట్ రాజిరెడ్డి అందిస్తారు.
తెలంగాణ విమోచన దినోత్సవం సెప్టెంబర్ 17కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. పెరేడ్ గ్రౌండ్ సెప్టెంబర్ 17 కేంద్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో జరిగే విమోచన దినోత్సవానికి సర్వం సిద్ధమైంది. ప్రస్తుతం మనం పెరేడ్ గ్రౌండ్లో ఉన్నాము. ఇక్కడ సెప్టెంబర్ 17కి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయో మనం చూసుకోవచ్చు విజువల్స్లో. ఎక్కడ చూసినా మువ్వన్నెల జెండా రెపరెపలాడుతున్నటువంటి దృశ్యాలు మనకు కనబడతాయి. అదేవిధంగా ఎక్కడ ఏ వేదిక చూసినా, ఏ స్టేజ్ చూసినా కానీ మువ్వన్నెల జెండాతో రెపరెపలాడుతున్నటువంటి దృశ్యాలను చూసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ వేదిక మీద చూసుకోవచ్చు. రేపు అమిత్ షా ఈ వేదిక నుండే ప్రసంగించబోతున్నారు. అక్కడ ఉన్నటువంటి స్టేజ్ పైన ఏ రకంగా ఉంది, ఎలాంటి భద్రత కావాలి, పూర్తిగా పోలీస్ పర్యవేక్షణలో ఆ స్టేజ్ని పరిశీలించడం జరుగుతుంది. సెప్టెంబర్ 17కు సంబంధించిన విమోచన దినోత్సవం కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నేపథ్యంలో అమిత్ షా రేపు 9 గంటలకు పెరేడ్ గ్రౌండ్కు రానున్నారు. అదేవిధంగా గౌరవ వందనం స్వీకరించనున్నారు. కేంద్ర బలగాలతో కవత్తు కార్యక్రమం కూడా ఉంటుంది. సెప్టెంబర్ 17 కేంద్ర ప్రభుత్వం గత సంవత్సరం నుంచి తెలంగాణలో అధికారికంగా జరిపిస్తుంది. గత సంవత్సరం నుంచి పెరేడ్ గ్రౌండ్ వేదికగా జరుగుతుంది. అయితే ఈసారి కేంద్ర హోంమంత్రి అమిత్ షా ముఖ్య అతిథిగా హాజరు కాబోతున్నారు. ఈ సరౌండింగ్ ప్రాంతం అంతా చూసుకోవచ్చు. ఇక్కడ పెరేడ్ నిర్వహిస్తారు. ఈ యొక్క పెరేడ్ ప్రాంతాన్ని కూడా మనము పరిశీలించవచ్చు. ఈ యొక్క పెరేడ్ నిర్వహిస్తారు. కేంద్ర ప్రభుత్వ బలగాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఆ కేంద్ర బలగాలు కవాతు నిర్వహిస్తారు, పెరేడ్ చేస్తారు. అదేవిధంగా కేంద్ర హోంమంత్రికి గౌరవ వందనం ఇస్తారు. కేంద్ర హోంమంత్రి గౌరవ వందనం కూడా స్వీకరిస్తారు. ఈ యొక్క ఏర్పాట్లను పరిశీలించడానికి ఇప్పటికే కేంద్ర మంత్రి, అదేవిధంగా బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఇదంతా కూడా టూరిజం కల్చరల్ కార్యక్రమం జరుగుతుంది. టూరిజం శాఖ నుంచే ఇదంతా పర్యవేక్షణ జరుగుతుంది. కేంద్ర పర్యాటక సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలోనే ఈ యొక్క సెప్టెంబర్ 17 కార్యక్రమాన్ని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి నిర్వహిస్తున్నారు. ఇప్పటికే ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయనేది కూడా కిషన్ రెడ్డి పరిశీలించారు. ముఖ్యంగా చూసుకున్నట్టయితే రేపు ఉదయం 9 గంటలకు పెరేడ్ గ్రౌండ్కు అమిత్ షా వస్తారు. అదేవిధంగా ఇక్కడ సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఆ తర్వాత నేరుగా మళ్ళీ సిఆర్పిఎఫ్ ఆఫీసర్ సెక్టార్కు వెళ్తారు. అక్కడ నాయకులతో కూడా భేటీ అవుతారు. అయితే ఇప్పటికే కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి అటు బీఆర్ఎస్ను అటు కాంగ్రెస్ను టార్గెట్ చేస్తూ విమర్శన అస్త్రాలు కురిపించారు. ఎందుకంటే ఒకవైపు ఏ రకంగా చెప్తారు జాతీయ సమైక్యత దినోత్సవాన్ని, 80,000 పుస్తకాలు చదివినటువంటి కేసీఆర్ ఏ రకంగా సమైక్యత దినోత్సవాన్ని చెప్తారు, కేసీఆర్కు దమ్ముంటే సమైక్య దినోత్సవాన్ని ఏ రకంగా జరుపుతారో బహిరంగ చర్చకు రావాలని కూడా కిషన్ రెడ్డి ముఖ్యమంత్రి కేసీఆర్ను సవాల్ చేసినటువంటి పరిస్థితి. అదేవిధంగా సిడబ్ల్యూసి సమావేశాలు ఏ రకంగా నిర్వహిస్తున్నారు, తెలంగాణ సంస్కృతి సంప్రదాయం తెలంగాణ చరిత్రను బయటపెట్టడానికే అధికారికంగా సెప్టెంబర్ 17 తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరిపిస్తుంటే ఏ రకంగా ఇక్కడ సిడబ్ల్యూసి సమావేశాలు పెట్టి చరిత్రను కనుమరుగు చేసే తందుకు ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుందని కూడా దుయ్యబట్టారు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి సిడబ్ల్యూసి సమావేశానికి ఎవరైతే వచ్చారో ముఖ్య నేతలంతా కూడా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, మల్లికార్జున ఖర్గే, కేసీ వేణుగోపాల్, ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రులు ఎవరైతే అగ్రనాయకులు వచ్చారో వాళ్ళంతా భాగ్యలక్ష్మి టెంపుల్ వద్ద రక్తం కారే విధంగా ముక్కు నేలకు రాసి తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని కూడా ఈ ఆర్ట్ కామెంట్స్ ఆ కిషన్ రెడ్డి చేసినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. అదేవిధంగా ఈ యొక్క సెప్టెంబర్ 17 పెరేడ్ గ్రౌండ్లో అధికారికంగా కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంటే ఇదేదో బీజేపీ కార్యక్రమం అనే విధంగా పోలీస్ కమిషనర్ వ్యవహరించడము, పోలీస్ కమిషనర్ సర్క్యులర్ జారీ చేయడాన్ని కూడా తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యొక్క పోలీసు వ్యవహారాన్ని కూడా మేము పరిశీలిస్తాము. ఈ అంశాన్ని భారత ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సీరియస్గా పరిశీలిస్తుందని కూడా ఆర్ట్ కామెంట్ చేశారు. మొత్తానికి సెప్టెంబర్ 17 కేంద్ర ప్రభుత్వం ఆ ఆధ్వర్యంలో ఏ ఏ కార్యక్రమాలు చేయబోతున్నామని చెప్పడంతో పాటు అటు బీఆర్ఎస్ను అటు కాంగ్రెస్ పార్టీని కిషన్ రెడ్డి కడిగి పారేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా రేపు తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించే విధంగా పల్లెటూరు అంటే గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చినటువంటి కళాకారుల కళా ప్రదర్శన కూడా సెప్టెంబర్ 17 సందర్భంగా ఉంటుందని కూడా కిషన్ రెడ్డి స్పష్టం చేశారు. ముఖ్యంగా ఈ యొక్క పెరేడ్ గ్రౌండ్ సెప్టెంబర్ 17 అధికారికంగా కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో జరగబోయే పెరేడ్ గ్రౌండ్లో అంతా సర్వం సిద్ధమైంది. రేపటికి సెప్టెంబర్ 17 కార్యక్రమం జరిగే కార్యక్రమానికి పెరేడ్ గ్రౌండ్ సర్వం సిద్ధమైందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ భరత్తో Raj Reddy, Raj news, parade ground నుండి.